ఆ ఎస్ఆర్ కళ్యాణ మండపం వైపు తీసుకొచ్చాడు అప్పుడు స్క్రిప్ట్ నరేషన్.
ఎస్ఆర్ కళ్యాణ మండపం కంటే K RAMP డబుల్ ఇంపాక్ట్ ఉంటుందండి. I'm damn sure bro. చెప్తున్నాను కదా మీరు, K Ramp is a vibing film. థియేటర్లో చాలా రోజుల తర్వాత ఇంత గట్టిగా నవ్వుకున్నాంరా అన్నంత ఫీలింగ్ ఇస్తుంది. అండ్ మోర్ ఆఫ్ ఎనర్జీ. మీరు ఇప్పుడే టీజర్లో గ్లిమ్స్లో మీకు ఒక ఎనర్జీ కనిపిస్తుంటుంది కదా, throughout two hours ten minutes అదే ఎనర్జీ ఉంటుంది, ఎక్కడ మిస్ అవ్వలేదు. ఎస్ఆర్ కళ్యాణ మండపం కంటే డబుల్ ఇంపాక్ట్ ఉంటుంది.
నరేష్ గారు, నరేష్ గారు ఆ, ఈ సినిమా గురించి మీరే మీ గురించి ఎక్కువ చెప్తున్నారు. అండ్ మీరు కూడా ఓపెనింగ్లో చెప్పారు మంచి క్యారెక్టర్ దొరికింది నాకు అని. సో ఇప్పుడు ఏదో హింట్ కూడా ఇచ్చాడు నాని, సో మీ రియల్ లైఫ్కి రిలేటెడ్ ఉంటుంది సంథింగ్ అని. అండ్ లైక్ లైక్ మీ మీ మీకు ఒక పే మీకు పేరు ఉంది, ఈ సినిమాలో ఒక హీరోయిన్ కూడా ఉంది, ఒక ట్రాక్ ఉంది అని చెప్- సో ఎలా ఉండబోతుంది చ- చిన్న గ్లిమ్స్ లాగా చెప్పండి, దాచారు కాబట్టి వీళ్ళు.
అలా ఎక్సైటింగ్. ఇప్పుడు రియల్ లైఫ్లో చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఆయన ఒక ఆస్పెక్ట్ తీసుకుని చెప్పాడు. అంటే బేసిక్గా ఏంటంటే, అంటే మీరు త్వరగా ట్రైలర్ వస్తే చూస్తారు. నేను జనరల్గా ఎప్పుడు బాగా బబ్లీగా ఉంటాను, జనరల్గా బబ్లీగా ఉంటా బాగా. I keep myself entertain, I entertain well. ఇంకంతకంటే ఈ క్యారెక్టర్ గురించి చెప్పకూడదు. రొమాన్స్ అనేది మన ఉంటుంది, అది that is a part of everybody, but only few talk అంతే. రొమాన్స్ లేని మనిషి ఎవరైనా ఉంటారండి? చచ్చిపోవడం బెటర్. కాబట్టి కాబట్టి దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాం? ఇప్పుడు రొమాన్స్ అనేది అంటే ఒకటే పాయింటే చెప్తున్నా, చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది, చాలా పవిత్రంగా ఉంటుంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సరే, ఇది ఒక కొత్త కోణంలో నా రొమాన్స్ని చూపించాను. అది
నాని గారు,
సార్ది ఒక డైలాగ్ ఉంటుంది సార్, అంటే సార్ది చెప్పిన దానికి కన్క్లూడ్ అంటే, ఎందుకంటే సార్ ఎంత స్పోర్టివ్గా చేశారంటే, అంటే బేసిక్గా జనరేషన్ గ్యాప్స్ మధ్య సార్ చెప్తున్నారు. అదే ఇందాక చెప్పాను కదా డైలాగు, మీది నలభై ఏళ్ళకి అయిపోయే బండ్లురా, మా అరవై ఏళ్ళైనా స్టిల్ స్ట్రాంగ్గా ఉంటాయని. సార్ నాతో డైలాగ్ అంటారు, అమ్మ ఈ రోజుల్లో మీకు టచ్ అంటే కామ్ అయిపోయింది, మా రోజుల్లో టచ్ అంటే చాలా పవిత్రమైంది, అలాంటి పవిత్రం దొరికితే వదులుకోవద్దమ్మా అని. <laughs> అంటే అంత స్పోర్టివ్గా చేశారు సార్. అండ్ షూర్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
నానిగారు, నానిగారు
నరేష్ గారు
ఇది ఎక్కువ మామ అల్లుళ్ళు కూడా కలిసి చూస్తారు ఈ సినిమాని ఖచ్చితంగా.
అవునా?
ఎందుకంటే మామ అల్లుడు మధ్యన అది ఒక వేరే బాండింగ్ అండి. ఫాదర్ సన్ను, బ్రదర్సు ఇవన్నీ వేరే. మామ అల్లుడు మధ్య పెక్యులర్ బాండింగ్ ఉంటుంది. ఆడు మందు కలిసి మందేస్తారు, కలిసి మాట్లాడుకుంటారు, కలిసి పోట్లాడుకుంటారు, రకరకాల. అంటే ఎంతకంటే చెప్పను నేను. మీరు మామ అల్లుళ్ళు అయితే కలిసి ఖచ్చితంగా సినిమాకి వెళ్ళాలి. మేనల్లుడు మేనమామ కలిసి వెళ్ళాలి సినిమాకి.
నరేష్ గారు నరేష్ గారు మీరేమో పవిత్రమైన రొమాన్స్ అంటున్నారు, ఆయనేమో పవిత్రంగా ఉంటుంది, పవిత్ర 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 అంటారు.
కిరణ్ గారు, కిరణ్ గారు ఇక్కడ.
ఏంటి ఈ పవిత్ర పవిత్ర అని ఇద్దరు కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు?
ఏం లేదు సార్, ఇప్పుడు మీరు ఎక్కడ మా బట్టల మీద కమెంట్ చేస్తారో అని మాకు భయంగా ఉంది, అందుకని
అదేనా? అంటే మీరు కూడా వేసుకుంటారా?
కాబట్టి మేము చాలా జాగ్రత్తగా పవిత్రంగా మాట్లాడుతున్నాం.
ఓకే.
యాభై ఏళ్ళు వచ్చినాయి మీకు, మరి ఇలాంటి డ్రెస్ వేసుకున్నారని మీరంటే మళ్ళీ మేమేమన్నా.
అవును, మీ షర్ట్ కొంచెం పొట్టిగా టైట్గానే ఉంది. మీ షర్ట్ కొంచెం పొట్టిగా టైట్గానే ఉంది ఉంది.
అవును, ప్యాంటు ఫుల్గా ఉంది కదా మరి. ఓకే
కిరణ్ గారు.
కిరణ్ గారు, యాక్చువల్గా ఇందాక మీరు ఆల్రెడీ డిక్లైమర్లో చెప్పేశారు ఆల్రెడీ ఫ్యామిలీ అంతా రావచ్చు అని.
సార్. సార్ అవును సార్.
మీరు మీరు ఎంత చెప్పినా కూడా టీజర్లో ట్రైలర్లో మీరు డైరెక్ట్గా వాడిన పచ్చి బూతులు కదా మరి
పచ్చి బూతులా సార్ అవి? అంత పచ్చిగా అయితే ఓకే చెప్పండి సార్ ప్లీజ్ సార్.
మీరు వాడిన ఎల్వర్డ్ దాన్ని ఏమంటారు సార్ మరి?
ఓకే సార్ చెప్పండి సార్ క్వశ్చన్.
మరి అది ఎంతైనా కొంచెం మీకున్న family image, boy next door image, దీన్ని డిస్టర్బ్ చేయవా అని.
లేదు సార్, అంటే నేను ఇందాకే అందుకే చెప్పాను సార్, అది ఒక క్యారెక్టరేషన్ తాలూకు చిన్న వాడి బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది ఏవైతే సినిమాలో ఉన్నది ఒకటి రెండు టీజర్లో గ్లిమ్స్లో పెట్టేసాం. మీరు సినిమాకి వస్తే సర్ప్రైజ్ అయిపోతారు నిజంగానే.
అంటే అవి సినిమాలు కంటిన్యూ అవుతాయా?
ఒక ఫీలింగ్ ఉన్న అసలు సినిమాలో ఉండవు సార్.
అవి సినిమాలు కంటిన్యూ అవుతాయా? అది
సినిమాలో ఓన్లీ ఒకటి రెండు ఉంటాయి. వాడి క్యారెక్టరేషన్ తాలూకు అవి ఏంటి అనేది అది పెట్టేసాం. ఎందుకంటే మేము ఇంకా ట్రైలర్ వదలలేదు, ట్రైలర్ వదిలిన తర్వాత ఫుల్ క్లారిటీ వస్తుంది. అండ్ మోర్ ఆఫ్ సినిమాలోకి వచ్చిన తర్వాత అరే ఇంత ఫ్యామిలీ ఎలిమెంట్ చెప్పాడా, ఇంత మంచి ఎమోషన్ చెప్పాడా అన్న మంచి వైబ్ ఏర్పడుతుంది సార్. అందుకే నేను కాన్ఫిడెంట్గా ఫ్యామిలీ ఆడియన్స్ తరోలీ ఎంజాయ్ చేస్తారని చెప్తున్నాను సార్.
కానీ యూట్యూబ్లోకి సెన్సార్ అక్కర్లేదని చెప్పి, ఓపెనింగ్కి పనికొస్తాయని చెప్పి ఇట్లా డైలాగులు పెట్టి సినిమాలో లేకుండా చేసి ఓన్లీ ట్రైలర్ టీజర్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఓపెనింగ్ పనికొస్తుంది అనుకుంటే నా ఓపెనింగ్ సినిమా నుంచి అవే పెట్టేవాడిని సార్. నేను రాజావారు రాణి గారు లాంటి పవిత్రమైన సినిమా తీసేవాడిని కాదు.
అంటే ఇప్పుడు ట్రెండ్ మారి ఉండొచ్చు కదా, మళ్ళీ పవిత్రం అంటారు కదా.
అదే కాదు, అంటే రాజావారు రాణి గారు is a very decent. ఇప్పటిదాకా నా ఏ సినిమాల్లో నువ్వు మీరు ఏ సినిమాల్లో మీరు చూడరు. థింగ్ ఏంటంటే ఓపెనింగ్ కోసమో లేకపోతే ఏదో నేను ఏదో కొట్టాలి, నేను అది కాదు సార్, నా మైండ్ సెట్ అది కాదు.
మూర్తి గారు
నాకు ఓన్లీ ఈ క్యారెక్టరేషన్ చాలా మంచి క్యారెక్టరేషన్, ఇప్పుడు బయట యూత్ అలా ఉన్నారు, ఇలాంటిది రిలేటబుల్ స్టఫ్ ఉంటుందని చేసింది. అందుకే చెప్తాను ఒకటి రెండు ఉన్నవి గ్లిమ్స్లో ఎందుకు పెట్టామంటే చిన్న ప్రిపరేషన్ అయిపోతే ఓకే ఈ సినిమా ఒక వైబింగ్ ఫిలిం రాని మీకు థియేటర్లోకి వస్తే ఒకటి రెండు కూడా ఉండవు. ఓకే అది కూడా ఇబ్బందికరంగా ఉంది అంటే మేము తీసేద్దామని ఆలోచిస్తాం సార్. నిజంగానే ఇప్పుడు మీరు కన్సిడర్ చేస్తున్నారు అది ఏదైనా ఇబ్బందిగా ఉందంటే ఆ డైలాగ్ తీసేస్తాం సినిమాలో.
అంటే కాదు, మీరు ఉంచిన మీరు ఉంచిన సెన్సార్ వాళ్ళు ఉంచరు కదా, మ్యూట్ చేయడమో ఏదో చేస్తారు కదా.
అవునా సార్? సార్ ఏదో ఉంటుంది కదా, అది ఏం అవేం ఉండదులేండి సార్ థియేటర్లో అసలు కంప్లీట్గా. మీరైతే సార్ మూర్తి గారు K RAMP సినిమా మీరు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు, I'm sure.
Director గారికి ఒకసారి, డైరెక్టర్ గారు sir, vibe film why vibe film sir
Murthy గారు, ఇప్పుడు పచ్చి బూతులు అన్నారు కదా మీరే, పండు బూతులు ఎలా ఉంటాయి మీరు ఒకసారి చెప్పండి, అది కూడా వింటాం. తెలియాలి కదండి మాకు. అంటే పచ్చి బూతులు అంటే మరి అవతల పండు బూతులు ఎలా ఉంటాయి?
వీళ్ళు బాగా ఎనర్జెటిక్ అయిపోయారు.
ఇప్పుడు
సార్ మూర్తి గారు, ఇప్పుడు ఒక నలుగురు ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ మందు తాగుతూ సరదాగా అక్కడ ఏమో అమ్మాయిలు లేకుండా మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది? ఒక నలుగురు అమ్మాయిలు ఓ పార్టీ చేసుకుంటా వాళ్ళు ఓపెన్గా అలాంటి దాంట్లో డైలాగులు రాసుకున్నారు కొన్ని, అవి ఏం సినిమాలో ఉండవు.
అంతేనా?
నాకు అనిపించింది అది, అందరికీ ఫ్యామిలీస్ ఉన్నారు అనిపించింది.
మరి సినిమాల్లో లేనప్పుడు ట్రైలర్లో, టీజర్లో, గ్లిమ్స్లో ఎందుకండి?
లేదు ఇప్పుడు వచ్చినాకే ఆ వచ్చిన దీనికి మీరు
అంటే లేడీస్ చూసినప్పుడు ఒక టీజర్ చూస్తే అరే ఇదేదో బూతు సినిమా అని పక్కన పెట్టే అవకాశం కూడా ఉంది కదా.
మీకు ట్రైలర్ టీజర్ మొత్తంలో బూతే కనపడిందా?
అవును, అంత బూతులు ఎవరైనా వాడతారా? రీసెంట్గా చూస్తే నాని అట్లా తయారయ్యి కొన్ని ట్రైలర్లో, టీజర్లో, సినిమాలో నాని చేశాడు. నాని తర్వాత ఈరోజు మళ్ళీ Kiran Abbavaram అదే ఇనిషియేటివ్ తీసుకున్నారు కదా.
నాని గారా?
లాస్ట్ మూవీ నానిది ఏంటండి, అందులో కూడా నాని అట్లనే ఉన్నాడు, మొత్తం బూతులే మాట్లాడాడు.
అది నాకు తెలీదు.
దీని మీద ఏమంటారు నాని గారు? సారీ కిరణ్ గారు, నానినే
ఆ సినిమా నానిగారిది హిట్ అయింది కదండి ఆ సినిమా.
అందుకని ఇది హిట్ అయిపోయింది గ్యారెంటీ.
అంటే హిట్ కాబట్టే మీరు చేశారా అని నేను అడుగుతున్నా.
నేను అలా కాదండి, లేదు, నా నా ఎక్స్ప్లెనేషన్ ఒకసారి నా ఎక్స్ప్లెనేషన్ ఒకసారి వినండి.
నేను రీజన్ చెబుతుంటే మీరు మధ్యలో క్వశ్చన్ అడిగేశారు.
నా ఉద్దేశం ఏంటంటే, సమ్మతమైన సినిమా నేను ఒకటి చేశానండి, చాలా పద్ధతైన సినిమా చేశాను, మీకు ఎక్కడా లేకన్నా చాలా పద్ధతమైన. ఎందుకు మరి థియేటర్ అంటే ఇప్పుడు నేను తప్పుగా ఏ సినిమా గురించి నేను ఇక్కడ జడ్జ్, మీరు అదే పనిగా Kiran Abbavaram ఇలా చేస్తాను నేను అడుగుతున్నాను. నేను రీసెంట్గా సినిమాకి వెళ్ళానండి, ఓ సినిమాకి, వెరీ గుడ్ ఫిలిం, చాలా మంచిగా వెళ్ళింది. దాంట్లో బూతులకి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. డజన్ మీన్ వాళ్ళు టీజర్లో పెట్టలేదని కాదు కదండి, మీకు అర్థమైందా నేను చెప్పింది? అవి సినిమాలో ఉంటే మీకు ఓకేనా? మీరు థియేటర్కి వెళ్ళినప్పుడు ఆ బూతులుండి అక్కడ అందరూ అది నవ్వుతుంటే అసలు ఎక్కడే కానీ క్యారెక్టరేషన్ తాలూకు.
మీరు ఫ్యామిలీ ఆడియన్స్ అన్నారు కదా, ఫ్యామిలీస్ లేడీస్, అమ్మ, తాత, అత్తమ్మ ఏదో చెప్పారు కదా మొత్తం లైన్గా.
అవునండి, అవును,
లేడీస్ అంతా చూడొచ్చా? చూడలేరు కదా.
లే నా లేదండి, జెన్యున్గా చెప్తున్నాను. మీరు K RAMP సినిమా ఇదే క్వశ్చన్ ఖచ్చితంగా నేను ఒకటి పది సార్లు ఆలోచించుకొనే, ఎందుకంటే నేను ఇంతకుముందు ఎప్పుడు వాడలేదు, నేను ఒకటి పది సార్లు మీరు సినిమా చూసిన తర్వాత మీకు ఆ ఏ వన్ పర్సెంట్ ఫీలింగ్ రాదంటే నా గ్యారంటీ, అది హండ్రెడ్ పర్సెంట్ రాదు. మేము కేర్ తీసు ఎందుకు ముందు పెట్టామనడానికి రీజన్ ఏంటంటే, వీడి నేను ఇంతవరకు ఇంతకుముందు చేయలేదు ఇలాంటిది, వీడి క్యారెక్టరేషన్ చాలా చిల్లర క్యారెక్టరేషన్ మేము ప్రజెంట్ చేస్తున్నాం. ఆ సిచ్యువేషన్లో ఒక అమ్మాయి అలా బిహేవ్ చేస్తే ఎవడున్నా సరే చచ్చిపోవాలనే ఫీలింగ్ వస్తుంది. ఆ టైంలో లూడో ఆడదామంటే వాడు ఇంకా లేదండి నేను ఆడలేను పక్కకి వెళ్ళి వస్తాను అంటే మీరు సినిమా థియేటర్ నుంచి బయటికి వెళ్ళిపోతారు. నా సిచ్యువేషన్ అలాంటిది. అప్పుడు నిజంగా నేను ఆ అమ్మాయి చేసే పనికి ఆ టైంకి అంటే ఇప్పుడు లూడో ఆడదామంటే అప్పుడు నేను ఒక్క నిమిషం ఆగండి, పది నిమిషాలు నేను నాకు చిన్న పని ఉందని, క్యారెక్టర్ ఆ పెయిన్ ఆ టైంలో ఉంటుంది.
మంచి డైలాగ్స్ కూడా ఉంటాయి కదా.
మీకు రేపు మూవీలో చూసేటప్పుడు ఆ పెయిన్ మీకు అర్థమవుతుంది. బట్ we are considering అండి, లేదండి అంటే మేము ఎన్ని చెప్పినా మీ I'm
మిగతా words మిగతా వర్డ్స్ గురించి
Kiran
considering ఆ చిన్న పదం ఇబ్బంది ఉంది, అది మ్యూట్ ఎలాగో అయిపోతుంది. అండ్ మిగతాది అసలు ఏం లేదండి సినిమాలో.
డైరెక్టర్ గారు
కిరణ్ గారు.
ఇప్పుడు ఒకటే, ఒకే ఒకటి, ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఒక నిమిషం.
డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు
నేను ఒకటండి, లిటిల్ హార్ట్స్లో ఒక డైలాగ్ ఉంది, తగులుతుంది కొంచెం ముందుకు జరగని. లే సెన్సార్ మరి యాక్సెప్ట్ చేశారుగా, అంటే ఫ్యాక్ట్ అది, ఉన్న ఫ్యాక్ట్ అది, ఫ్యాక్ట్ అండ్ ఫ్యాక్ట్గా చెప్పారు. అంటే ఏదది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నేను
ఇంకో థర్టీ ఇయర్స్ గ్యారంటీ.
ఒక నిమిషం, లేదు ఒక నిమిషం, చాలా సీరియస్గా మాట్లాడుతున్నా, నేను జోక్ చేయట్లేదండి. ఇప్పుడు నైన్టీన్ నైంటీ త్రీ అనుకుంటా, చిత్రం భళారే విచిత్రం అంటే ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం నేను లేడీ గెటప్ వేసుకుని బాత్రూమ్, లేడీస్ బాత్రూంలో మొగ మొగళ్ళు ఆ లేడీస్ బాత్రూంలోకి వెళ్తా. బయట లేడీస్ పరిగెట్టుకొస్తారు. బయటకు వచ్చి ఏంటి ఇంతమంది పరిగెడుతుంటే పాము కనపడింది అంట. సెన్సార్ ఏమన్నారు, పాము మాత్రం తీసేయండి అన్నారు. ఎందుకు చెప్తున్నానంటే మొత్తం థియేటరు ఆ పాము అన్న సౌండ్ లేకపోయినా ఎంజాయ్ చేశారండి. ఫ్యామిలీస్ అందరూ వెళ్ళారు కదా. అంటే what we are say, what our hero is trying to say is, or we are trying to say is, ఇది ఏదో సొసైటీకి మనం చెప్పట్లేదండి. సొసైటీలో వాళ్ళు ఎలా ఉందో దాన్ని ఒక యథార్థంగా ఒక సినిమా తీసాం. సిచ్యువేషన్ ఆఫ్ ఇవాళ లస్ట్కి, లవ్కి, ఇన్ఫాక్చుయేషన్కి తేడా తెలియకుండా వెళ్తున్నారండి జనాలు. There are different characters. అలాంటి ఒక క్యారెక్టర్ని చెప్పాలని డైరెక్టర్ ట్రై చేశాడు.